Hi, hello, నమస్తే, అస్సలం అలైకుం. ఈరోజు నేనైతే మా తమ్ముడు హరిబాబు గారాల పట్టి అయిన బేబీ షణ్ముఖి బర్త్డే సెలబ్రేషన్కు మానసిక పాఠశాలకైతే వచ్చాను. తను నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ గారు, సుమేర్ గారు, కౌన్సిలర్ సుజాత దంపతులు తదితరులు బ్లెస్ చేశాము. ఈ కార్యక్రమంలో మదర్ సేవా సమితి సభ్యులు ఎస్కే నాయబ్రసులు గారు, గంగాధర్ గారు, బొట్టు సీను గారు, నారాయణ గారు, డాక్టర్ నాయబ్రసులు గారు, భారతి గారు, బాజీ గారు, సమత్ గారు, నవకుమార్ గారు తదితరులు ఆశీర్వదించారు. షణ్ముఖి బర్త్డే మానసిక పాఠశాలలో చేసుకోవడం విశేషం. తరువాత అక్కడే అన్నదాన కార్యక్రమాలు చేసి కాసేపు అక్కడే గడిపాం. హరిగారాల పట్టి అయిన బేబీ షణ్ముఖి ఇలాంటి బర్త్డేస్ ఇంకా జరుపుకోవాలని కోరుకుంటూ once again happy birthday Shanmukhi.